లాస్ట్ వీడియోలో నేను చెప్పిన ఒక ఘనకార్యం, మనోళ్ళు చేసే, ప్రవాసులు చేసే, గల్ఫ్లో ప్రవాసులు చేసే ఘనకార్యం నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చెప్పిన ఒకటి. ఏంటంటే హాస్పిటల్లో హాస్పిటల్ కాడికి పోయి ఆనే ఇడ్లీలు, ఆనే చపాతీలు, ఆనే పూరీలు తిని పేపర్లు ఆడ అచ్చరా ఏమి ఆడ చెత్త గుంటుంటుంది, చెత్త గుంతలో పోయొచ్చు కదా, ఇజ్బాల డబ్బు ఉంటాయి, అరబులు ఇజ్బాల డబ్బా అంటుండలే, ఇజ్బాల డబ్బా ఇజ్బాల డబ్బాలో ఇజ్బాల డబ్బాలో ఇచ్చారు కదా అని ఆ చెత్త కుండి చెత్త కుండిలో పోయి కూడా తినేటి మనోళ్ళు ఏడైతే వేస్తారో, మన ప్రవాసులు ఓన్లీ ఇక్కడికి వచ్చి పనులు చేసుకునే వాళ్ళు మాత్రమే ప్రవాసులు ఎక్కడ వేస్తారో దాన్ని ఈ వీడియోలో చూడండి. ఇదే వీడియో, ఇదే ఈ వీడియో చూడండి, ఎట్ట చేసుకునే చూడండి. ఇది మనకు మంచిదేనా? మనకు మన దేశాలకు మంచిదేనా? ముందే తెల్లోళ్ళు ఇండియాకు పోతే శుద్ధంగా ఉండరు అంటారు, ఆఫ్ఘనిస్తాన్ పోతే శుద్ధం ఉండదు అంటారు. అవి ఇక్కడ కూడా మనము బయట పెట్టుకోవాలన్నా శుద్ధంగా ఉండదు, ఈ వీధులు శుద్ధంగా ఉండవు అని చూడండి ఒకసారి.